Namaskar friends, happy new year 2026. ICMR 10th June 23 వాళ్ళు ఒక సర్వే పబ్లిష్ చేశారన్నమాట. ఎంతమంది ఓవర్ వెయిట్ ఉన్నారు, ఎంతమందికి బెల్లీ ఫ్యాట్ ఉంది, ఎంతమందికి బ్లడ్ ప్రెషర్ ఉంది, ఎంతమందికి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, ఎంతమంది ప్రీ డయాబెటిక్, ఎంతమంది డయాబెటిక్ అని ఈ ప్రాబ్లం అనమాట. ఒక 2 బ్లడ్ టెస్టులు చేసి, వెయిట్ చెక్ చేసి, బీపీలు చెక్ చేసి అందరూ చెప్పారు. ఎంతమంది 28.6% అంటే 10 మందిలో యావరేజ్ ముగ్గురికి ఓవర్ వెయిట్ ఉన్నట్లు, 10 మందిలో నలుగురికి బెల్లీ ఫ్యాట్ ఉన్నట్లు, 10 మందిలో ఒక ముగ్గురికి హైపర్ టెన్షన్ ఉన్నట్టు, 10 మందిలో 8 మందికి 81% కొలెస్ట్రాల్ ఉన్నట్లు, ప్రీ డయాబెటిక్ డయాబెటిక్ కలిపి ఒక 30% యావరేజ్గా 26% అనమాట. అలానే వాళ్ళు ఇక్కడ డాక్టర్స్కి చెక్ చేస్తే 490 మంది డాక్టర్లు చెక్ చేస్తే అందులో 20% ఓవర్ వెయిట్ అంట, 53% diabetic, 24% BP, cholesterol 49%. డాక్టర్లే హెల్త్ పాడవడానికి కారణం ఏంటి అంటే వాళ్ళకి స్ట్రెస్ ఒకటి, కొంచెం తెలిసినా పాటించకపోవటం. మనం కూడా అంతే, చాలా విషయాలు తెలుసు కానీ పాటించం, కొన్ని విషయాలు తెలియవు. సో ఇవాళ తెలుసుకుందాం మనకి ఎన్ని విషయాలు కరెక్ట్గా తెలుసు, ఎన్ని తెలియలేదని. అలానే యంగ్స్టర్స్ చిన్నపిల్లలకు కూడా డయాబెటిక్ వస్తుందని చెప్తున్నారు అనమాట. అంటే ఒక టీనేజ్ వాళ్ళకి. తర్వాత యుఎస్లో ప్రతి ముగ్గురులో ఒకరికి ప్రీ డయాబెటిక్ అట. అలా 10 మంది ప్రీ డయాబెటిక్ అనుకుంటే 9 మంది వాడికి తెలియదు అనమాట, ప్రాబ్లం ఉన్నట్టు కూడా తెలియదు. కారణం ఏంటి? టెస్టులు చేయించుకోకపోవటం. చూడండి, మనకి ఏంటంటే 7 ఎసెన్షియల్స్ ఉన్నాయి, అది 10 ఫండమెంటల్స్ అనమాట. ఈ 7 ఎసెన్షియల్స్, ఈ 10 ఫండమెంటల్స్ ఏంటో తెలుసుకోండి. ఈ కనుక మనకు సరిగ్గా తెలిసినా పాటించకపోయినా తెలియకపోయినా ఏమవుతుంది, 10 హెల్త్ ఇష్యూస్ వస్తాయి. 10 కంటే 5 హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఏం చూద్దాం. ఎయిర్ లేకుండా మనం బతకలేం, కానీ దేవుడు దాన్ని ఆటోమేటిక్గా మనకు చేసాడు, మనం ఏం చేయని అవసరం లేదు. కెమికల్ అంటే మన బాడీలోకి ఏం వెళ్తుంది, మన బాడీలో నుండి బయటకి ఏం వస్తుంది. మన బాడీలోకి ఏం వెళ్తుంది? నీళ్ళు వెళ్తాయి, ఫుడ్ వెళ్తుంది. బాడీలో నుండి బయటికి యూరిన్, తర్వాత టాయిలెట్, తర్వాత స్వెట్, బ్రెత్ బయటికి పోతాయి అనమాట. స్ట్రక్చరల్, మన బాడీలో చాలా జాయింట్స్ ఉన్నాయి, బోన్స్ ఉన్నాయి, మజిల్స్ ఉన్నాయి, కనుక ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్. తర్వాత ఎమోషనల్ హెల్త్, అదే స్లీప్, నిద్రపోవటం, స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవడం అనమాట. చూసారా, ఏడే ఉన్నాయి. ఏడిట్లో ఏడు మనకు అంతగా మనం చేయాల్సిన ఏం లేదు. మిగతా 6, నీళ్ళు ఎన్ని తాగాలి, ఫుడ్ ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదు, ఎన్నిసార్లు తినాలి, మల విసర్జనకి ఎన్నిసార్లు వెళ్ళాలి, ఎక్సర్సైజ్ ఎన్నిసార్లు చేయాలి, నిద్ర ఎప్పుడులా పోవాలి, మైండ్ మేనేజ్మెంట్ అలా చేయాలి. ఇదే అన్నీ మనకు తెలుసు, కానీ మనం సరిగ్గా చెయ్యం. చూడండి ఏంటి 10 ఫండమెంటల్స్లో మనకు బ్రీతింగ్కి ఏం చేయొచ్చు, అబ్డమినల్ బ్రీదింగ్, తర్వాత ప్రాణాయామం నేర్చుకోండి, తర్వాత స్ట్రెస్ మేనేజ్మెంట్ అన్న అందరికీ తెలుసు, యోగా చేయాలని తెలుసు, 8కి 8 గంటలు నైట్ పడుకోవాలి అందరికీ తెలుసు, కానీ చేస్తున్నామా?
తర్వాత 1 అవర్ వాక్ కంపల్సరీ. చూసారా? ఇది ఇది ఈ కలర్ వచ్చేసి ఎమోషనల్ అనమాట. 2 పాయింట్లు ఉన్నాయి ఎమోషన్లో. ఎక్సర్సైజ్ స్ట్రక్చర్ ప్రకారం 1 అవర్ వాక్ చేయాలని అందరూ తెలుసు, చేస్తున్నామా? తర్వాత నీట్ అంటే ఏంటి? నెట్ ఎక్సర్సైజ్ యాక్టివిటీ థర్మోజెనిసిస్ అంటారు. అంటే 1 అవర్ వాకింగ్ చేసి వచ్చినా మిగతా రోజు అంతా మనం ఎంత యాక్టివ్గా ఉన్నాము, నిలబడతాం, కూర్చోవటం, మెట్లు ఎక్కడం, లాగటం, గంతటం ఇవన్నీ చేస్తుండాలి అనమాట. యాక్టివ్గా ఉండాలి. ఎవరింటికి వెళ్ళగానే వెంటనే కూర్చుంటాం మనం, వీళ్ళతో నిలబడి మాట్లాడుతాం, అటు ఇటు తిరుగుతూ చేయాలన్నమాట. తర్వాత నీళ్ళు, అసలు నీళ్ళు ఎన్ని తాగాలో ఐడియా ఉందా? ఎప్పుడు తాగాలి, ఎప్పుడు తాగకూడదు, తాగే పద్ధతి ఐడియా లే. 4 లీటర్లు నీళ్ళు తాగాలి. తర్వాత భోజనం అందరికీ తెలుసు, మనందరం కూడా 3 సార్లు తింటాం. త్రిభుక్తే రోగి, 3 సార్లు తింటేనే రోగి, 2 సార్లు తింటే భోగి, ఒకసారి తింటే యోగి. యోగిని అవసరంలో మనం భోగులు అవుదాం. 2 సార్లు తినాలన్నమాట. ఎప్పుడు ఒక 20 ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి ఒక్కరికి 2 సార్లు తింటే చాలు. కానీ మనందరికీ ఏంటి అలవాటు, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ 3 సార్లు అలవాటు ఉంది. దానితో ఇంకో మిస్టేక్ ఏం చేస్తున్నాం, ఇన్ బిట్వీన్ మీల్స్ తింటాం, తాగుతుంటాం, కాఫీ టీలు తాగుతాం, స్నాక్స్ తింటుంటాం. అంటే 2 సార్లు 3 సార్లు తింటమే రోగం అనుకుంటే, ఇప్పుడు 2 సార్లు కాఫీ తాగారు అనుకోండి, 2 సార్లు ఒకసారి స్నాక్స్ తిన్నారనుకోండి, అంతే 6 సార్లు అయిపోయింది కదా. 6 సార్లు తినడం వల్ల మహారోగులు అవుతున్నాం అనమాట. తర్వాత నో ఇంటాక్సికెంట్, కాఫీ టీలు, alcohol, sugar, refined oil, package products, తర్వాత స్వీట్స్, మైదా ఐటమ్స్ అన్నీ అవాయిడ్ చేయాలి. ఎప్పుడన్నా ఒకసారి ఓకే, కానీ ఇంట్లో పెట్టుకొని తినకూడదు. 9 ఏంటి, న్యూట్రిషియస్ ఫుడ్ ఇంక్లూడ్ చేసుకోవాలా. మనందరం పొద్దున్నే దోశలు ఇడ్లీలు తింటాం, వైట్ రైస్ మధ్యాహ్నం, సాయంత్రం కూడా మళ్ళీ దోశలు తింటాం. న్యూట్రిషియస్ ఫుడ్ ఎక్కడుంది? న్యూట్రిషియస్ ఫుడ్ అంటే ఏ ఫుడ్ అయితే పొయ్యి మీద ఎక్కలేదో అది న్యూట్రిషియస్ ఫుడ్ అనమాట. లైక్ స్ప్రౌట్స్, తర్వాత సలాడ్స్, తర్వాత ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్, ఆ తర్వాత నట్స్, సీడ్స్, కోకోనట్, డేట్స్, ఇవన్నీ అనమాట. ఇవన్నీ మనం రెగ్యులర్గా ఉండట్లేదు మన ఫుడ్లో. ఇవన్నీ ఇక్కడ మిస్టేక్లు చేస్తుంటాం. ఎక్సర్సైజ్ చెయ్యం, సరిగ్గా నిద్రపోము, ఎప్పుడో నైట్ 1 o'clock పడుకుంటాం, తర్వాత నీళ్ళు సరిగ్గా తాగం, 3-4 సార్లు తింటుంటాం, మళ్ళీ కాఫీ టీలు తాగుతుంటాం. తర్వాత దానివల్ల ఏమవుతుంది, మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుందన్నమాట. 2 సార్లు మలవిసర్జన వెళ్ళాలి. చూసారా, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. 10కి 10 చేయాలి మనం. అంటే ఇవన్నీ 100% చేస్తున్నామా? లేదే. అందుకే మనకి హెల్త్ ప్రాబ్లమ్లు వస్తున్నాయి. చూసారా, దీనివల్ల ఏమో చూడండి, మనకి బాడీలో టాక్సిన్స్ పేరుకుంటాయి. టాక్సిన్స్ ఎందుకు పేరుకుంటున్నాయి? అనవసరమైన చేస్తున్నాం, కాఫీ టీలు, ప్రాసెస్ ఫుడ్ తింటున్నాం, మన బాడీలో నీళ్ళు సరిగ్గా తాగట్లేదు, మన బాడీలో మలవిసర్జన సరిగ్గా జరగలేదు, టాక్సిన్స్ బాడీలో టాక్సిన్స్ పేరుకుపోతాయి అనమాట. తర్వాత న్యూట్రిషనల్ డిఫిషియన్సీ, మనకి న్యూట్రిషన్ సరిగ్గా ఉండట్లేదు. తర్వాత గట్ హెల్త్ పాడైపోతుంది అనమాట. గ్యాసు, బ్లోటింగు, కాన్స్టిపేషన్ ప్రాబ్లము ఇవన్నీ మొదలవుతాయి అనమాట. తర్వాత లోపల ఉన్నటువంటి గట్లో ఉన్నటువంటి మైక్రోబియం అంతా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. మంచి బ్యాక్టీరియా తగ్గిపోతుంది. మంచి బ్యాక్టీరియా ఎందుకు తగ్గుతుంది? మనం ప్రాసెస్ ఫుడ్స్ తినడం వల్ల. మంచిగా మనం న్యూట్రిషన్స్ ఫుడ్ తినడం వల్ల ఇంబ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. తర్వాత సిర్కాడియన్ ఇంబ్యాలెన్స్ అంటే నైట్ పడుకోము మనం, మేల్కొని ఉంటాం 11, 1 గంట, 2 గంటల దాకా. దానివల్ల మనం ఇంబ్యాలెన్స్ అవుతుంది. అందుకని పీసీఓడి ప్రాబ్లం అందరూ కూడా యంగ్ యంగ్ లేడీస్కి రావడానికి కారణం circadian imbalance. Insulin resistance. Insulin resistance ఎందుకు వస్తుంది?
మనం రోజులు 3-4 సార్లు తింటుంటాం, మధ్యలో కాఫీ టీలు తాగుతుంటాం, స్నాక్స్ తింటాం, హై ఫుడ్స్ తింటాం, తర్వాత ఎక్సర్సైజ్ చేయం. వీటన్నిటి వల్ల మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది అనమాట. తర్వాత బాడీ లోపల గ్లైకేషన్, ఆక్సిడెంట్ తుప్పు పడుతాం అనమాట లోపలంతా. తర్వాత క్రానిక్ ఇన్ఫ్లమేషన్, బాడీలో ఇన్ఫ్లమేషన్ మార్కర్స్ చాలామంది చూస్తే HSCRP, homocysteine, uric acid, ESR ఇవన్నీ రైజ్ అయి ఉంటాయి. కారణం మనం చేసే మిస్టేక్స్ అనమాట. తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్. హార్మోన్స్ ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ అవుతాయో అన్ని ప్రాబ్లం, థైరాయిడ్ ప్రాబ్లం వస్తుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది, తర్వాత చాలా చాలా ప్రాబ్లం రావడానికి ఇవన్నీ కారణాలు. వీటన్నిటి వల్ల ఏమవుతుంది, మన మైటోకాండ్రియా అంటే సెల్ అనమాట. ఈ సెల్లోనే పనులు జరుగుతుంటుంది. చూడండి, మనకి ఒక జనరేటర్ ఉంటే నాలుగు ఒక ఫ్లాట్లో ఒక కరెంట్ వస్తుంది. మన బాడీలో మనం పుట్టినప్పటి దగ్గర నుంచి చనిపోయినంత వరకు మన బాడీ 98.4 డిగ్రీస్ ఎలా ఉంటుంది, ఆ లోపల జరుగుతుంది అనమాట. జనరేటర్, మైటోకాండ్రియా లైక్ జనరేటర్ అనమాట. మనకు శక్తి క్రియేట్ చేస్తుంది. అది డిస్ఫంక్షన్ అవుతుంది అనమాట. దానివల్ల లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వస్తాయి. మేము చూసాం కదా ఎన్నెన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయో. చూద్దాం ఎన్ని ఎలా హెల్త్ స్కోర్ అది చేసుకోవాలా. వెయిట్ టు వెయిట్ సైజ్ ఎంత ఉండాలి as per height, BP 90/60 to 120 by, thyroid ఎలా ఉండాలి, TSH, HbA1c ఇది డయాబెటిక్ ఉందో తెలుసుకోవడానికి అనమాట. Above 5.7% pre diabetic, above 6.5 అంటే డయాబెటిక్ అనమాట. కిడ్నీ టెస్ట్ క్రియాటినిన్ చూసుకోండి, బిలో 1.1 ఉండాలి. తర్వాత కొలెస్ట్రాల్లో lipid profile triglycerides below 100 ఉండాలి, HDL above 60 ఉండాలి. 90 చాలామందికి HDL చాలా తక్కువ ఉంటుంది, 40, 50, 30 ఉంటుంది అనమాట. అబోవ్ 60 ఉండాలి. తర్వాత లివర్ ఫంక్షన్లో కూడా మనకి లివర్ ఎంజైమ్స్ మంచిగా ఉండాలి, అది బిలో 26 ఉండాలి అనమాట IUL. D vitamin ideal 60 to 100, lab 30 to 100 అంటారు. అసలు 90%కి 80%కి డి విటమిన్ చాలా తక్కువ ఉంది. B12 కూడా అలానే 290 to 900 అంటారు, కానీ ఆప్టిమల్ 600 to 900. ఇప్పుడు pass mark 35 to 100 pass, కానీ ఆప్టిమల్ ఎంత 80-90 వస్తే మంచిది అనమాట, ఇంజనీరింగ్ సీట్ వస్తుంది. అలానే మన ఈ విటమిన్ లెవెల్స్ అన్నీ కూడా మ్యాక్సిమంలో ఉండాలి. తర్వాత మిగతా ఈ HbA1c తక్కువ ఉండాలి, ఫాస్టింగ్ షుగర్ తక్కువ ఉండాలి, ఫాస్టింగ్ ఇన్సులిన్ కూడా 3 to 6 ఉండాలి. కానీ ల్యాబ్ వాడు 3 to 25 అని చెప్తాడు. కానీ ఎలా ఉండాలి, మనం అన్నం తినలేదనుకోండి, మనం నైట్ అంతా ఓవర్ నైట్ అంతా ఫాస్టింగ్ ఉన్నాం ఒక 10 అవర్స్, మన ఇన్సులిన్ లెవెల్స్ నార్మల్ వచ్చేయాలి, ఫాస్టింగ్ షుగర్ కూడా నార్మల్ వచ్చేయాలి, 70 to 99 రావాలి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఒక క్యాలిక్యులేషన్ అనమాట. చూసారా, fasting insulin 6 divide by multiplied by 99 sugar, fasting insulin multiplied fasting sugar divide by 405, 6 by 6 into 99 divide by 405 below 1.5 ఉంటుంది, అంటే హెల్దీగా ఉన్నట్టు అనమాట. చూసాం కదా మనం ఇందాక 95 క్రోర్స్ మందికి ఓవర్ వెయిట్ ఉన్నారు, 50 కోట్ల మంది కొలెస్ట్రాల్ ఉంది, 42 కోట్ల మందికి థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, 21 కోట్ల మందికి ప్రీ డయాబెటిస్, 15 కోట్లు డయాబెటిక్ ఉన్నారు, 113 కోట్ల మందికి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది. 91 క్రోర్స్కి ఫ్యాటీ లివర్. ఫ్యాటీ లివర్ ఒకప్పుడు మందు బాబులకు వచ్చేది, ఇప్పుడు మనందరికీ వస్తుందన్నమాట. కారణం ఏంటి? మనం చేసేటువంటి 10 ఫండమెంటల్స్కి అర్థం చేసుకోకుండా ఫాలో అవటం. ఇదే మిస్టేక్. 10 ఫండమెంటల్స్ ఫాలో అవటం, 10 మిస్టేక్స్ అనమాట. అదే wrong habits of the day. తర్వాత B12 చూడండి, 114 కోట్ల మంది తక్కువ ఉంది. తర్వాత సారీ, డి విటమిన్ 114 కోట్లు, B12 70 crores మంది ఉంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ టెస్టే చేయరు, ఎందుకంటే fasting insulin, D vitamin, B12 చాలా బ్లడ్ టెస్ట్లో ఉండవు. ఈవెన్ 5,000 10,000 కట్టినా కూడా ఒక్కొక్కసారి ఇన్సులిన్ టెస్టే ఉండదు, కొన్నిట్లో B12 ఉండదు అనమాట. కనుక మీరు అందరూ కూడా ఈ ఇంపార్టెంట్ బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, చెక్ చేసుకోండి. ఒకే స్టడీ చూద్దాం. 45 ఇయర్స్, 160 కిలోలు వెయిట్, 60 ఇంచెస్ వేస్ట్ సైజ్ ఉంది, బీపీ ఉంది, ప్రీ డయాబెటిక్ ఉన్నాడు, HDL తక్కువ ఉంది, లివర్ బాగానే ఉంది. చూడండి, డి విటమిన్ ఎంత తక్కువ ఉంది, 4.33, అబౌవ్ 60 ఉండాలా, 4.33. క్రానిక్ డి విటమిన్ డిప్లీషన్ అనమాట తనకి. B12 కూడా బిలో 100, అంటే ల్యాబ్ వాడికి దొరకట్లా నెంబరు, అందుకే బిలో 100 రాసి పారేశారు. ఫాస్టింగ్ ఇన్సులిన్ ఎంత ఉండాలి? 3 to 6 ఉండాలి. చూడండి, 5 టైమ్స్, 6 టైమ్స్, 6 టైమ్స్ ఎక్కువ ఉంది దీనికి. అందుకనే వెయిట్ తగ్గరు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా వెయిట్ తగ్గరు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎంత ఉంది? 33.7 divide multiplied by 111 divide by 405, 9.24. Severe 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 insulin resistance అనమాట. అందుకనే దీని వెయిట్ తగ్గలేవు, ఎంత తలకిందులు తపస్సు చేసినా తగ్గరు అనమాట. ఇంకొక కేసు చూద్దాం. ఈయనకి 7 ప్రాబ్లంలు ఉన్నాయి. బీపీ లేదు, కిడ్నీ బాగానే ఉంది, లివర్ బాగుంది, మిగతా అన్నీ ఓవర్ వెయిట్ ఉన్నాడు, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, ప్రీ డయాబెటిక్. తర్వాత చూడండి, B12 కూడా తక్కువ ఉంది, బిలో 159 అట. అలానే ఇంకొక కేస్ స్టడీ, ఈ 31 year old women అనమాట, 20% హెల్త్ స్కోర్. అంటే తనకి థైరాయిడ్ బాగానే ఉంది, లివర్ బాగానే ఉంది, కానీ ఓవర్ వెయిట్ ఉంది, బీపీ ఉంది ఇట్లా. ఇంకో పర్సన్ చూద్దాం, 55 ఇయర్స్. తిని చూడండి, దీనికి కూడా 10% హెల్త్ స్కోర్. అంటే ఒక కిడ్నీ తప్పించి మిగతా అన్ని ఇట్లా బొక్కే. 100 కిలోలు ఓవర్ వెయిట్ ఉన్నాడు, బీపీ ఉంది, తర్వాత థైరాయిడ్ డిస్ఫంక్షన్ ఉంది, ట్రైగ్లిసరైడ్స్ 248 ఉంది. చూడండి, లివర్ బీభత్సంగా ఫ్యాటీ లివర్ ఉన్నాడు, D vitamin 28.6, B12 470, fasting చూడండి 41.4 ఉంది, చాలా చాలా ఎక్కువ. తర్వాత ఈ fasting blood glucose, insulin resistance 13.69, through the roof. And health score ఎంత? 10% ఉంది. దీన్ని కూడా మనం ఈ ఫండమెంటల్స్ అర్థం చేసుకుని ఫాలో అవుతేనే ఇంప్రూవ్ అవుతారు. ఇది చూడండి, ఇంకొక అతను 24, 26 ఇయర్స్ ఓల్డే. చూడండి, 8 ప్రాబ్లంలు ఉన్నాయి. ఇంకా ప్రీ డయాబెటిక్ అవ్వలేదు, లివర్ ఫంక్షన్ బాగా, కిడ్నీ ఫంక్షన్ బాగానే ఉంది, ఫాస్టింగ్ షుగర్ 92 ఉంది చూసారా. కానీ ఇన్సులిన్ ఎంత ఉంది? 10 ఉందన్నమాట, 2.28 ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇంకొక కేసు చూడండి, 152 kg wait చూసారా, 40% హెల్త్ స్కోర్. అందరు కామన్ ప్రాబ్లం ఏమున్నాయి చూడండి, అందరూ ఒబేసిటీ ఉన్నారు, కొలెస్ట్రాల్ ఉంది, లో D vitamin, లో B12 ఉంది, insulin resistance, BP, diabetes, fatty liver, 5-6 ప్రాబ్లంలు కంపల్సరీగా ఉంటున్నాయి అనమాట అందరికీ. ఇప్పుడు ఏం చేయాలి దీనికి? చూడండి, కేస్ స్టడీ, ఇతను ఫాలో అయ్యాడు. ముందు ఎంత ఉంది హెల్త్ స్కోర్? 30% ఉంది. తనకి థైరాయిడ్ మంచిగా ఉంది, తర్వాత కిడ్నీ ఫంక్షన్ బాగుంది, లివర్ ఫంక్షన్ బాగుంది, కానీ మిగతా అన్నీ ప్రాబ్లం అనమాట. ఓవర్ వెయిట్ ఉన్నాడు, బీపీ ఉంది, తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఇన్సులిన్ ఎక్కువ ఉంది, డయాబెటిక్, బీభత్సమైన డయాబెటిక్. అలాంటిది తినేం చేశాడు? ఫండమెంటల్స్ అర్థం చేసుకొని రాంగ్ హ్యాబిట్స్ ఆపేసి మన దినచర్య ఫాలో అవ్వాలన్నమాట. చూడండి, వన్ మంత్లో 7.6%, 2 months 6.5%, third మంత్లో 5.7%, fourth month కల్లా 5% HbA1c. Health score 30% ఉండి 80% ఇంప్రూవ్ అయ్యాడు. ఇంకా వెయిట్ తగ్గాలి తిను, 79 kg అంటే ఇంకా తగ్గాల, 5 feet 7 inches. తర్వాత హెచ్డిఎల్ ఇంప్రూవ్ అవ్వలేదు, B12 improve అవ్వలేదు, B12 injection చేయించుకోవాలన్నమాట. తర్వాత ఇంకా ఈ కేస్ స్టడీ చూడండి, దీని ఎలా ఇంప్రూవ్ అయ్యారు. తిను 50% 80%, HbA1c 10.10%, 5.6%. చూస్తే ట్రైగ్లిజరైడ్స్ 290 నుండి 131 వచ్చారు. డి విటమిన్ ఇంప్రూవ్ అయ్యారు, B12 అవ్వాల, ఇంజెక్షన్ చేయించుకోవాలి వీళ్ళు. ఇంకో కేసు స్టడీ చూడండి, 20% 80% ఇంప్రూవ్ అయ్యాడు తిను, వెయిట్ లాస్ అయ్యాడు. సరే, అద్భుతంగా ఇంప్రూవ్ అయ్యాడు అనమాట. ఇంకో కేస్ స్టడీ తిని చూడు, తిని ట్రైగ్లిజరైడ్ 786 నుండి 301కి వచ్చాడు. తర్వాత హెచ్డిఎల్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, B12 improve అవ్వాలి, మిగతా అన్ని ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఇంప్రూవ్ అయ్యాడు అనమాట. ఇంకో కేస్ స్టడీ చూద్దాం. తిను ఎంత 112 kg నుండి 98 kg వచ్చాడు. నేను అందరికీ ఏం చేయాలి మనం, ఇది ఒక ఫార్ములా అనమాట. మనం చేసేటువంటి రాంగ్ హ్యాబిట్స్ని అర్థం చేసుకుని అవి ఆపేసి, తర్వాత హెల్త్ స్కోర్ చెక్ చేసుకుని ఎక్కడున్నామో తెలుసుకొని దినచర్య ఫాలో అవ్వండి. మీకు ఈ దినచర్య అంతా వాట్సాప్, I mean YouTube ఛానల్లో ఉంది, వినండి. ఒక ఫార్ములా లాగా అనమాట. మనం చెప్పాము అది 6 essentials: water, food, excretion, exercise, rest, mind management. ఈ ఆరు ఇంగ్రీడియంట్స్ని మనం సరిగ్గా సరైన మోతాదులో సరైన ప్రాసెస్లో చేస్తేనే హెల్తీగా ఉంటాం. ఎలా అయితే ఒక ఆరు ఇంగ్రీడియంట్స్ మీరు డిష్ తయారు చేస్తున్నారు అనుకోండి, ఒకరు అద్భుతంగా చేస్తారు, ఇంకోటి చేయలేరు. కారణం ఏంటి? వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియదు, ఏది ఎంత వేయాలో తెలియదు, చేసే ప్రొసీజర్ తెలియదు, ఎక్స్పీరియన్స్ ఉండదు అనమాట. అలానే మీరు అందరూ నేర్చుకోండి. చూడండి, న్యూ ఇయర్కి మీరు ఏం గిఫ్ట్ ఇస్తారు మీ ఫ్యామిలీకి? మనం అందరం అనుకుంటాం ఏదో గోల్డ్ కొనిచ్చాము, బట్టలు కొనిచ్చాము. కాదు, your own health. మీరు హెల్తీగా ఉంటేనే that will be good for you. తర్వాత మీ ఫ్యామిలీకి మీరు ఇబ్బంది పెట్టరు. So you have no right to harass your family because of your unhealthy condition. ఇప్పుడు చాలామంది చూడండి, బాగా సివియర్ డయాబెటిక్ ఉంటుంది, కొంతమంది కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి డయాలసిస్ పరిగెత్తాల. వాళ్ళే కష్టపడితే వాళ్ళతో పాటు ఫ్యామిలీ కూడా కష్టపడుతుంటారు. So understand this friends, learn this things. మనకు కావాల్సింది ఏంది? రైట్ నాలెడ్జ్ కావాలి, దాంతోపాటు డిసిప్లిన్ కావాలి. So I provide knowledge to you friends. I now time for you to discipline. అందరూ కూడా ప్రతి సంవత్సరం ఇది కంకణం కట్టుకుంటారు, ఇది చేద్దాం అది చేద్దాం అని. చేయండి, ఒక 3 మంత్స్లో you can improve your health. I'm not a doctor, I'm not giving any medical advice. So మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you very much once again.